మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు కనీస వేతనం రోజుకు 300 రూపాయలు వచ్చేలా ఫీల్డ్ అసిస్టెంట్లు పనిచేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ అన్నారు.
Sir sir.
గ్రామంలో జరిగిన ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేటివ్. Mobile number రాస్తారా?
ఒంగోలు సాయి ఐటీఏ ఫంక్షన్ హాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న క్షేత్ర సహాయకులు, ఇతర సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 6 నెలలుగా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుండి రాష్ట్ర స్థాయి అధికారుల వరకు కష్టపడి పనిచేయటం వల్ల ప్రపంచ స్థాయి గుర్తింపు పొందామని కృష్ణతేజ అన్నారు. ఒకే రోజున 13,325 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆ గ్రామ సభల్లో గుర్తించిన పనులను నేడు పల్లె పండగ పేరుతో గ్రామ గ్రామాన సిమెంటు రోడ్లు, సైడు కాలువల నిర్మాణంతో పాటు గోకులాల నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్పారు. రాష్ట్రంలోనే అత్యంత తక్కువ దినసరి వేతనం పొందుతున్న జిల్లా ప్రకాశం జిల్లా అని పేర్కొన్నారు. 300 దినసరి వేతనం రావాల్సిన ఉండగా జిల్లాలో 209 రూపాయలు, 135 రూపాయలు పొందుతున్నారని అన్నారు. 300 కూలీలకు గాను 135 రూపాయలు పొందటం అన్యాయమని, కూలీ హక్కును భంగకరమైన విషయమన్నారు. కొత్త ఫీల్డ్ అసిస్టెంట్లకు మీ బాధ్యతలు తెలియజేసి పని పెంచి కనీస వేతనం వచ్చేలా చేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోనే తక్కువ వేతనం తీసుకుంటున్న జిల్లాను మీరందరూ బాధ్యతాయుతంగా పనిచేసి ఉన్నత స్థానంలో నిలబెట్టాలన్నారు. వచ్చే 6 నెలల కూలీలు పనులకు వస్తారన్నారు. ఇప్పటి నుండి గ్రామంలో ఏ పనులు చేపట్టాలనే దానిపై అవగాహన పెంచుకుని రైతులకు మేలు చేకూరేలా పనులు ప్రాధాన్యత ఇస్తూ లక్ష్యాలకు చేరుకోవాలన్నారు. ప్రభుత్వానికి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం శాఖకు మంచి పేరు తీసుకొచ్చేలా పనిచేస్తూ కూలీలకు మేలు జరిగేలా పనిచేయాలన్నారు. ఈ సందర్భంగా పీడీ జోసెఫ్ కుమార్ కమిషనర్ వ్యక్తిత్వం వివరిస్తూ జిల్లాలోని లక్ష్యాలను తెలిపారు. గ్రామీణాభివృద్ధి శాఖ అదనపు కమిషనర్ శివప్రసాద్, జాయింట్ కమిషనర్ సునీతలు వివిధ అంశాలపై శిక్షణ ఇచ్చారు. శిక్షణ కార్యక్రమంలో collector Tamim Ansariya, EGS director Shanmukh Kumar, chief vigilance అధికారి Bhavani Harsha, ZP CEO Chiranjeevi, DPO Venkatanaidu, AO Jhansi, APD వండర్మ్యాన్తో పాటు రిసోర్స్ పర్సన్స్ పాల్గొన్నారు.
స్పీచ్ని మొదలు పెట్టబోయే ముందు ఇక్కడికి విచ్చేసిన అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుదాం అనుకుంటున్నాను. కాకపోతే మన రాష్ట్రంలో ఇన్ని జిల్లాలు ఉండగా మన ప్రకాశం జిల్లానే ఎందుకు ఈ విధమైన ఒక కాన్ఫరెన్స్ రావాలి, ఈ విధంగా ఫీల్డ్ అసిస్టెంట్స్ని తీసుకురావాలని చెప్పి అనుకున్నాము? ఎవరైనా సమాధానం చెప్పగలరా?
ఎగ్జాక్ట్లీ. ఎందుకు అంటే 300 రూపాయల యావరేజ్ రేట్ ఇవ్వాల్సిన ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్లో ప్రకాశం జిల్లాలో స్టేట్లోనే లోవెస్ట్ ఉంది. ఎంత ఉంది? 209 ఉంది. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే 30,000 జీతం రావాల్సిన ఒక వ్యక్తికి 20,000 ఇస్తున్నాము. 1,00,000 రూపాయలు జీతం రావాల్సిన వ్యక్తికి 65,000 మనం ఇస్తున్నాం. ఇంకా మీకు చెప్పాలంటే మీ యావరేజ్ వేజ్ రేట్ 209 రూపాయలు ఉన్న 300కి కొన్ని కొన్ని మండలాల్లో 135, 140, 150 రూపాయలు కూడా ఉంది. 135 ఇస్తున్నారు ఒక మండలంలో 300 రూపాయలు ఇచ్చే చోట. అంటే దాదాపు 30,000 జీతం రావాల్సిన చోట.
దానికన్నా నాకు వరల్డ్ రికార్డు వచ్చింది. సో ఈ విధంగా సార్ ఆధ్వర్యంలో మనం we are proud. ఒక పీడీగా నేను కానీ ఒక up to field assistant level వరకు కూడా ఈ డిపార్ట్మెంట్లో సార్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో వండర్స్ మన మినిస్టర్, గౌరవ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో, అలాగే గౌరవ కమిషనర్ గారు, గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈ డిపార్ట్మెంట్ ఎన్నో విజయాలు చూడాలని ఆకాంక్షిస్తూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఇక్కడికి మిమ్మల్ని అందరినీ కూడా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు మీ అందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. సార్ ఒకటే చెప్పారు, రాబోయే 6 నెలలలో మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది ఒక పీడీగా మీకెంత క్లారిటీ ఉండాలో మీకంటే కూడా ఎక్కువ క్లారిటీ ఫీల్డ్ అసిస్టెంట్స్కి ఉండాలా. ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం అదే అని చెప్పారు. నాకు తెలిసి ఇప్పటికే మీ చేతుల్లో, అందరి చేతుల్లో మీరేం చేయాలనేది యాక్షన్ ప్లాన్ మీ చేతిలో ఉందా? ఒకసారి చూపించండి.
ఇన్వెస్ట్మెంట్ చేయలే, టైం ఇన్వెస్ట్మెంట్ చేయలేము. శిక్షణా కార్యక్రమాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఏదో ఒకరోజు లేదనంటే ఒక సంవత్సరానికి ఒకసారి పెట్టుకొని కంప్లీట్ చేసేది కాదు. శిక్షణ కార్యక్రమాలు అనేది నిరంతరం జరుగుతూ ఉండాలి. ఆ నాలెడ్జ్ అనేది ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ శిక్షణా కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఏంటంటే కొంతమందికి ఉన్న డౌట్స్ ఎప్పటికప్పుడు క్లారిఫై చేసుకోవడం కానీ వాళ్ళ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. సో శిక్షణా కార్యక్రమాలు ఎవరికైనా అవసరమే, ఏ స్థాయిలో అయినా ఇంపార్టెంట్, మాకు కూడా అవసరమే. మేము కూడా మాకు.